భక్తుడు వెంకటేశ్వర స్వామి పైన.
ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు Tirumala వస్తూ ఉంటారు.
ఆయన ఒక కంపెనీ పెట్టాలనుకున్నాడు, కంపెనీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. ఆ కంపెనీ అమ్మాడు, 60% అమ్మాడు.
ఆ స్వామికి ఎంతో కొంత మొక్కులు చెల్లించడం సహజంగానే జరుగుతూ ఉంటుంది.
60% అమ్మితే 1.5 బిలియన్ అంటే సుమారు 6-7 వేల కోట్లు ఈ సంపద వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు కాబట్టి ఆయన తిరిగి ఇవ్వాలని ఆ భక్తుడు నిర్ణయించుకొని 121 కేజీల బంగారం వెంకటేశ్వర స్వామికి ఇచ్చాడు.
అయితే ఓ భక్తుడు ఏకంగా 121 కేజీల బంగారం విరాళంగా ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు P4 ప్రారంభ కార్యక్రమంలో ప్రసంగిస్తున్న సమయంలో ఈ విషయం చెప్పారు.
121 కేజీలు అంటే దగ్గర దగ్గర 140 కోట్లు, 150 కోట్లు.
విరాళమిచ్చిన భక్తుడు తన దానం గుప్తంగా ఉండాలని కోరుకున్నాడు.
ఆయన అడిగింది ఒకటే అడిగాడు తండ్రి, సార్ నా పేరు మాత్రం చెప్పద్దండి, చెప్తే మళ్ళా నాకు ఇది వస్తుంది, మీరు కావాలని చెప్పమని చెప్పాను.
121 కేజీలే ఎందుకు విరాళంగా ఇస్తున్నారని ఆ భక్తుడు తన వద్ద ప్రస్తావించినప్పుడు తిరుమల శ్రీవారికి నిత్యం చేసే పూజల్లో 120 కేజీల బంగారాన్ని ఉపయోగిస్తారని, అందుకే తాను ఆ మొత్తానికి సరిపడా బంగారాన్ని ఇవ్వాలనుకుంటున్నట్లుగా చెప్పాడని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు.
అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఆయనకు ఒక ఇంట్యూషన్, భగవంతుడు ఒక ఇంట్యూషన్ 121 కేజీలు ఇమ్మన్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి రోజుకి 120 కేజీలు ఆభరణాలు ధరిస్తాడు.
అంత మొత్తం బంగారం రోజువారీ అలంకరణకు ఉపయోగిస్తారని తనకు కూడా తెలియదన్నారు చంద్రబాబు.
అంటే 120 కేజీలు అక్కడ ఆభరణాలు ధరిస్తాడు, భక్తుడికి 121 కోట్లు ఇమ్మన్నాడు. ఆయన అదే అన్నాడు, సార్ నాకు తెలియదు వెంకటేశ్వర స్వామి ఇంత బంగారం ఆభరణాలు పెట్టుకుంటాడని, కానీ నేను